Hello friends, welcome back to my channel manamuchatlu vlogs. నీతి కథలు. అనగనగా ఒక గ్రామంలో ఒక రైతు కలవాడు. అతని పేరు రంగడు. అతడు పక్క ఊరు వెళ్ళవలసింది వచ్చింది. తనకు పని మీద వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు కుమారుడు కూడా వస్తానన్నాడు నాన్నతో. భార్యను జాగ్రత్తగా ఉండమని చెప్పి తండ్రి కొడుకులు ఇద్దరు బయలుదేరారు పక్క ఊరికి. సగం దూరం వెళ్ళాక చెట్టు నీడలో కూర్చొని తాము తెచ్చుకున్న ఆహార పదార్థములు తృప్తిగా భోజించారు. ఇద్దరు కలిసి తిన్నారు. అప్పుడు తండ్రి కొడుకుతో ఒక గంట విశ్రమిస్తాను, మెలకువగా ఉండు, ఇక్కడ దొంగల భయం ఉంది అని తండ్రి కొడుకుతో చెప్పాడు. ఎక్కడికి వెళ్ళకు అని తండ్రి నిద్రపోయాడు చెట్టు నీడలో. కొడుకు తండ్రిని వదిలి కొంచెం దూరం వెళ్ళాడు. తన తండ్రి నిద్రపోయాడు కదా, నాకేం భయం లేదు అని చెప్పి కొడుకు తన ఇష్టంతో ఇష్టానుసారంగా కొంత దూరం వెళ్ళాడు. వెళ్ళాక అక్కడ ఏదో వింత జరుగుతుందని గమనించాడు కొడుకు. అక్కడ తాగి కొందరు అల్లరి చేస్తున్నారు. ఈ కుర్రాడు అక్కడికి చేరగానే అక్కడి వారిలో ఒకడు, ఇతను దొంగతనం చేసి పారిపోయాడు, మరలా వచ్చాడు అన్నాడు. అతని మాటలు విని అందరూ తాగి ఉన్న మైకంలో ఆ పిల్లవానికి విపరీతంగా కొట్టారు. ఆ దెబ్బలకి ఆ పిల్లవాడు స్పృహ తప్పి పడిపోయాడు. ఇక కొట్టడం ఆపేసి చనిపోయాడేమో అనుకొని అందరూ తలో దిక్కు వెళ్ళిపోయారు. తండ్రి నిద్రలేచి చూస్తే కొంచెం దూరంలో పడి ఉన్న కుమారుడిని గమనించాడు. అక్కడ కనిపించాడు. ముందుకు వెళ్ళగానే, నడుస్తూ నడుస్తూ వెళ్ళగానే, కొడుకు కోసం వెతికి వెతికి అలసిపోయి అక్కడ చూడగానే తండ్రి కొడుకుని చూశాడు. వెంటనే అక్కడికి వెళ్ళి కుమారుని పరిస్థితి బాగాలేదని తల్లడిల్లి బాధపడి ఏడ్చేసి, ప్రయాణము మానుకొని, పక్క ఊరికి వెళ్ళవలసింది లేక ఆ ప్రయాణం మానుకొని తన ఇంటికే తీసుకువచ్చి వైద్యం చేయించాడు కొడుకుకి. కుమారుడు తండ్రితో, నాన్నగారు, మీరు చెప్పిన మాట వినక నా ప్రాణం మీదికి తెచ్చుకున్నాను. పెద్దల మాటను గౌరవించకపోతే జరిగే ప్రమాదాలు తెలుసుకున్నాను. నన్ను క్షమించండి అని ప్రార్థించాడు. అప్పుడు తను చాలా బాధపడ్డాడు. అవును కదా బాబు, నువ్వు వెళ్ళవలసింది కాదు కదా, నేను నిద్రపోయాను, నువ్వు వెళ్ళకు అని చెప్పాను కదా, వెళ్ళవద్దు, నేను చెప్పిన మాట విను అన్నాడు.